నాయకుడిగా కాదు, సేవకుడిగా మీ ముందుకు వచ్చాను. ఒక్కసారి అవకాశం ఇస్తే మళ్ళీ మీరే అవకాశం ఇచ్చేలా పనిచేసి చూపిస్తా అని వల్దాసు ఏడుకొండలు తనయుడు, సూర్యాపేట మున్సిపాలిటీ 16వ వార్డు ఇండిపెండెంట్ అభ్యర్థి వల్దాసు రాజీవ్ స్పష్టం చేశారు. సొంత మేనిఫెస్టోతో గెలుపు దిశగా అడుగడుగులు వేస్తున్న ఆయన ప్రజా సంక్షేమమే లక్ష్యంగా తన కార్యాచరణ వివరించారు. ఎన్నికైన ఒక సంవత్సరం లోపే అసంపూర్తిగా ఉన్న రోడ్లను పూర్తి చేసి కొత్త రోడ్ల నిర్మాణానికి చర్యలు తీసుకుంటా అని హామీ ఇచ్చారు. ప్రజల భద్రతా దృష్ట్యా జంక్షన్లు, మెయిన్ సెంటర్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తా అని తెలిపారు. వార్డు ప్రజలకు మౌలిక వసతులు కల్పించడమే లక్ష్యంగా పబ్లిక్ పార్క్, పిల్లల ఆట స్థలం, ఓపెన్ జిమ్ సెంటర్ ఏర్పాటు, ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండేందుకు ప్రత్యేక కార్యాలయం, అర్హులైన నిరుపేదలకు ప్రభుత్వ పథకాలు అందేలా కృషి, కొత్త మురికి కాల్వలు ఏర్పాటు, కల్వర్ట్లపై రక్షణ గోడలు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులకు అత్యవసర పరిస్థితుల్లో ఉచిత రవాణా, రోజు చెత్త ట్రాక్టర్, పారిశుద్ధ్య కార్మికులు వచ్చేలా పర్యవేక్షణ, ప్రభుత్వ ఉద్యోగాల కోసం సిద్ధమయ్యే యువతకు మినీ స్టడీ హాల్, వార్డులో ఎవరు మరణించినా అంత్యక్రియలకు స్వయంగా 10,000 రూపాయల ఆర్థిక సాయం, మహిళల స్వయం ఉపాధికి ప్రత్యేక ప్రోత్సాహం, మహిళల కోసం కుట్టు మిషన్ సెంటర్ ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. ఇప్పటి వరకు చాలా మందికి అవకాశం ఇచ్చినా అభివృద్ధికి మాత్రం నామమాత్రంగానే జరిగిందని విమర్శించారు. మీ ఓటు మీకోసం కాదు, మన 16వ వార్డు ప్రజలందరి భవిష్యత్తు కోసం. నేను ఇక్కడే పుట్టాను, మీ మధ్యనే పెరిగాను, అన్ని వేళలా మీకు అందుబాటులో ఉంటాను అంటూ మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏడుకొండలు, సైదులు, నవీన్, విజయ, కల్పన, మహేశ్వరి, వెంకటేష్, సుశీలమ్మ, రాహుల్, లింగయ్య, సోమక్క, రంజిత్, అరుణ, సూర్య తదితరులు పాల్గొన్నారు.
మీ ఓటు. బ్యాట్ గుర్తుకే! బ్యాట్ గుర్తుకే! గుర్తును గుర్తుంచుకో! గుర్తును గుర్తుంచుకో!
16వ వార్డు ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. ఈ 16వ వార్డు నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బ్యాట్ గుర్తుపై మా బాబు చేస్తుండు, మా కొడుకు. దయచేసి ఎంతోమందికి అవకాశం ఇచ్చారు 12వ వార్డు, 16వ వార్డు నుంచి. దయచేసి ఈ 16వ వార్డు నుంచి ఒక్కసారి మా బాబుకి ఇవ్వమని మిమ్మల్ని కోరుకుంటున్నా. నేను ఎంతో అభివృద్ధి చేసిన, రేషన్ కార్డులు ఇప్పించిన, రోడ్ల కొరకు నేను ప్రాణత్యాగం కూడా చేసిన. గతంలో జుట్టుకొండ సత్యనారాయణ గారు చైర్మన్ ఉన్నప్పుడు నేను ఆమరణ నిరాహార దీక్ష చేసిన. జాకిర్ హుస్సేన్ నగరు ప్లస్ భగత్ సింగ్ నగర్కి నేను ఆమరణ నిరాహార దీక్ష చేసి సావడానికి కూడా సిద్ధపడి రోడ్లు వేయించిన. దయచేసి ఒక్కసారి మా బాబుకు అవకాశం కల్పించండి. మా బాబుతోటి నేను ఏ పని ఉన్నా మీకు చేసి పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను దేనికైనా ముందంజలో ఉంటుంది. దయచేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఎంతోమందికి ఇచ్చారు ఓటర్ మహాశయులు, ఎంతోమందికి అవకాశం ఇచ్చారు. ఒక్కసారి మా బాబుకి ఇవ్వండి దయచేసి. మిమ్మల్ని అదొక్కటే కోరుకుంటున్నా. ఒక ఓటు వేసి మీరు గెలిపించండి. తర్వాత అభివృద్ధి అనేది మేము చూపిస్తాం. అభివృద్ధి ఎట్ట చేయాలనేది చూపిస్తాం. గతంలో ఎంతోమంది చేశారు, ఎవరు అభివృద్ధి చేయలే. అయినా నేను ఓడిపోయినా కానీ, గతంలో 2000 సంవత్సరాలు నేను ఓడిపోయినా కానీ, నేను ఆమరణ నిరాహార దీక్ష చేసి రోడ్లు వేయించిన, రేషన్ కార్డులు ఇప్పించిన, ఇండ్ల స్థలాలు 250 మందికి ఎన్టీఆర్ కాలనీ ఇండ్ల స్థలాలు ఇప్పించిన, ఇక్కడ పేదవాళ్ళు ఉంటే. అవే కాకుండా ఇక నేను ఎంతో అభివృద్ధి, కరెంట్ పోల్ లేపించిన, వీధి లైట్లు వేయించిన, నల్లాలు పెట్టించిన, ఎంతో మందికి ఎంతో సహాయం చేసిన.
సరే, దయచేసి నాకు ఒక్కసారి మా బాబుని గెలిపించండి. మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా, మీ పాదాలు వందలు, మీ పాదాలకు నేను వందనం చేస్తున్నా. దయచేసి ఒక్కసారి మా వల్దాసు రాజు బ్యాట్ గుర్తు సీరియల్ నెంబర్ 6. దయచేసి బ్యాట్ గుర్తు మీద మీరు ఓటేసి వల్దాసు రాజును గెలిపించండి. గెలిపించిన తర్వాత నేను అభివృద్ధి అనేది నేను చూపిస్తాం. మేము ఏ విధంగా సరే ప్రాణత్యాగానికైనా సిద్ధపడతాం. మీ అభివృద్ధికి నేను ఆకాంక్షిస్తూ మీ అభివృద్ధి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. దయచేసి నన్ను ఒక్కసారి అర్థం చేసుకొని, నేను మొదటిసారి 25 సంవత్సరాల తర్వాత మొదటిసారి మా వల్దాస్ రాజుని తీసుకొని వస్తున్నా. నేను మీరు ఓటర్ మహాశయులు ఒక్కసారి ఆలోచన చేసి సీరియల్ సంఖ్య 6 బ్యాట్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. నేను తర్వాత అభివృద్ధి ఏందో మేము చూపిస్తాం.
వార్డు ఓటు మహాశయులకు నమస్కారం అందరికీ. నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా 16వ వార్డు నుంచి బ్యాట్ గుర్తుతో మీ ముందుకు వస్తున్నాను. వల్దాస్ రాజు నా పేరు. వార్డులో ఉన్న సమస్యలన్నీ నేను తీరుస్తాను. రోడ్లు లేవు, గతంలో గెలిపించుకున్న పార్టీలు అన్నీ ఉన్నాయి. పార్టీలు కాకుండా ఇండిపెండెంట్గా వస్తున్నాం. ఒక్కసారి ఈ యువతరానికి ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడండి. మేము మార్పుని తీసుకొచ్చి చూపిస్తాం. రోడ్లు లేవు మన వార్డులో, నల్లాలు లేవు, నల్ల కలెక్షన్లు లేవు, స్తంభాలు లేవు, లైట్లు లేవు, పట్టించుకునేటోళ్ళు లేరు. మీరు మమ్మల్ని నమ్మి గెలిపిస్తే మేము పని చేసి చూపిస్తాం. ఒకవేళ మేము రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో ఇచ్చిన పనులు కనుక ఏ ఒక్కటి చేయకపోయినా 3 సంవత్సరాల్లో రాజీనామా చేస్తాం. దయచేసి గెలిపించండి. మాది ఈ 12, ఇంతకుముందు ఉమ్మడి 12వ వార్డు నుంచి ఇక్కడే ఉంటున్నాం మేము. 50 సంవత్సరాల్లో, గత 50 సంవత్సరాల నుంచి ఇదే ఏరియాలో ఇదే వార్డులో ఉంటున్నాం. మా నాన్నగారు ఇంతకుముందు చేసిన సేవలు, వల్దాస్ ఏడుకొండలు గారు ఏ పదవి లేకముందే చాలా సేవలు చేసారు వార్డు కోసం, ప్రజల కోసం. ఒక్కసారి అవి కూడా గమనించండి. గమనించి మమ్మల్ని నమ్మి ఓటేయండి. బ్యాట్ గుర్తు మాది, 6 నెంబర్ సీరియల్. దయచేసి గుర్తుంచుకొని ఓటేయండి. ఒకవేళ మేము మీకు ఇచ్చిన మేనిఫెస్టోలో ఏ పని చేయలేకపోయినా కూడా మేము బహిరంగంగా రాజీనామా 3 సంవత్సరాల్లో చేస్తాం. మీరు నమ్మి మమ్మల్ని గెలిపియండి. మేము ముందుకు వస్తున్నాం.
6వ వార్డు వల్దాస్ రాజు గారికి నమస్కరించి చెప్తున్నాము.